హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. ఈ రోజు వచ్చేసరికి ఒక డిఫరెంట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక టూ టు త్రీ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, అలానే కొంచెం సాల్ట్, అట్లానే ఒక one and half table spoon కారము, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్ తోటి చేయబాకండి, మేమేదో జస్ట్ మీకు చూపించడం కోసమని స్పూన్ అయితే చూపిస్తున్నాను. తర్వాత స్పూన్ తీసేసి నార్మల్గా హ్యాండ్ తోటే మొత్తం అంతా కలిపేసుకున్నాం అనమాట. హ్యాండ్తో కలుపుకుంటే మనకి బాగా అవన్నీ మిక్స్ అయిపోతాయి. చూడండి, హ్యాండ్ తోటి మిక్స్ చేసిన తర్వాత అనమాట మనకి చాలా అంటే చాలా నీట్గా మొత్తం మిక్స్ అయిపోయి ఉంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒక ఫైవ్ ఎగ్స్ అయితే మేము తీసుకున్నామండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే అన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. ఇలాగ ఈ ఫైవ్ ఎగ్స్ వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. చాలా పఫీ పఫీగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం చేసుకునేది అది ఏంటో మీకు అర్థమై ఉంటుంది తమ్నేల్ చూసినట్లయితే, బట్ అయినా సరే ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. మనం గుంట పునుగులు అని అంటాము. ఆ dosa batter last third day పులిసిపోయి ఉంటుంది కదా, కొంచెం పసుపు అవన్నీ వేసి దీంట్లో అయితే వేసుకుంటాం కదా గుంట పునుగులు, కొంతమంది గుంట పొంగనాలు కూడా అంటారు. దాంట్లో అయితే మనము కొంచెం ఆయిల్ వేసి హీట్ చేసుకున్న తర్వాత ఇవైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. అప్పుడు బాగా మనకి అంతా కూడా కుక్ అయిపోతుంది. ఆ తర్వాత తీసేసి ఇలాగా కుక్ అయినాక అన్నిటిని కూడా టర్న్ చేసేసుకోవాలండి. బాగా కుక్ అయితేనే టర్న్ చేసుకోండి, లేకపోతే మనకి విరిగిపోయినట్లు వచ్చేస్తుంది, పిసిరు పిసిరుగా బాగోదు. చూడండి, మంచిగా కుక్ అయిన తర్వాత మనం టర్న్ చేస్తే కనుక ఈ విధంగా అలా షేప్ మనకి బాగా వస్తుంది. ఇలాగ వచ్చిన తర్వాత వీటిని మనం డైరెక్ట్గా తినేసేయచ్చు అండి. చిన్నపిల్లలకి ఆమ్లెట్ పెద్దది అట్లాగా ఒకటి కొట్టి అలా వేసియకుండా ఇట్లాగా ఇచ్చారంటే చిన్న చిన్నగా క్యూట్గా ఉన్నాయి కదా అని పునుగులు అనుకుని తినేస్తారు. అలానే మనం వీటిని కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. మేమైతే క్యాబేజీ కర్రీలో వేస్తున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉండింది కర్రీ మాత్రం. నేను ఆల్రెడీ మన ఛానల్లో క్యాబేజీ కర్రీ అయితే వీడియో అప్లోడ్ చేశానండి. క్యాబేజీతో కర్రీ అనుకోకండి, చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి ఛానల్లో చూసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మనం ఈ ఎగ్ గుంట పునుగుల్ని ఓన్లీ ఈ కర్రీలోనే కాకుండా మనం డైరెక్ట్గా పులుసు పెట్టుకోవచ్చు, లేదంటే టమాటో కర్రీలో వేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై అయితే చేయండి. నచ్చినట్లయితే కనుక ఈ వీడియో లైక్ అయితే వేసుకోండి. Thanks for watching. Subscribe our channel.